అయితే ఇగో మన ముదల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ఇగో ఇవాళ మన పార్డీ B గ్రామంలో ఉన్నటువంటి జడ్పిఎస్ఎస్ హై స్కూల్కి వెళ్ళి ముందుగల్లా చాచనేరు లెక్క ఇగో ఆడ పిల్లలతోటి ఈ విధంగా ఆప్యాయతగా పలకరించి ఇగో వాళ్ళతో ఆడ మంచిగా ముచ్చటగా పలకరిస్తూ ఈ విధంగా వాళ్ళతో ముందుకెళ్ళడం జరిగింది. ఇంతకు సార్ పార్టీకి ఎందుకు వెళ్ళిండు అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, ఇగో ఆడ మన పన్నెండు నుంచి పదమూడు లక్షల రూపాయలతోటి సైన్స్ ల్యాబ్ను ఆడ ప్రారంభించాలన్న మాట. అవు పిల్లల కాడ సైన్స్ ల్యాబ్ లేదు సార్ అని అనగానే ఇవాళ గవర్నమెంట్ తోటి అదేవిధంగా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ తోటి అలా ఇగో మాట్లాడి దాదాపు పన్నెండు లక్షల నుంచి పదమూడు లక్షల రూపాయలకి సైన్స్ ల్యాబ్ కోసం తీసుకొచ్చి ఈ విధంగా ఇగో భూమి పూజ కార్యక్రమాన్ని ఇలా చేసిందన్న మాట. ఇవాళ ముందుగల్లా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఆడికెళ్ళి ఆ ఏదైతే పాఠశాల ఉన్నదో పాఠశాలను ఒక మొక్క నాటాలన్న ఉద్దేశంతో ఆడ ఈ విధంగా మన పార్డీ బి మోహన్ గారు ఉన్నారు కదా, మాజీ జడ్పీటీసీ, ఇగో ఆయనతోటి కలిసి ఆడ ఈ విధంగా మొక్కను నాటడం జరిగింది. ఇక అంతేకాకుండా మహిళా మూర్తులు ఉంటారు కదా, మహిళా మూర్తులు కూడా మేమేమన్నా తక్కువ అని ఇక వాళ్ళు కూడా ఆడ మొక్కను నాటడం జరిగింది. ఆడికెళ్ళి ఈ మేడంను చూస్తున్నారు కదా, ముందుగల్లా ఇక ఆడ పిల్లలకు సరస్వతి నబ్బ నమస్తుభ్యం అని మనకు శ్లోకం ఉంటుంది కదా, ఇగో దాన్ని ఈడ ఈ విధంగా చదివిందన్నమాట. ఇక దాని తర్వాత ఏదైతే ఈ భూమి ఇచ్చిండో దాత, భూదాత, ఇక భూదాతకు ఇగో రీసెంట్గా చనిపోవడం వల్ల ఆయనకు ఇట్లా మౌనం కూడా రెండు నిమిషాలు పాటించిండ్రు. ఇక దాని తర్వాత ఆడ ఇగో ఈ విధంగా చిన్నపిల్లలు ఈ విధంగా ఆడ నృత్యాలు చేస్తూ ఆకట్టుకునే విధంగా ఆడ ఈ డ్యాన్స్ను చేసిండ్రన్నమాట. ఇక్కడ ఈ స్కూల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలందరూ ఈ విధంగా ముచ్చటగా చేసే డ్యాన్స్లను చూసిండ్రు. ఇక అంతేకాకుండా ఈ పాపకు చూడండి ఎంత మంచిగా పాట పాడుతున్నదో ఒకసారి మీరే ఇగో వింటే ఆశ్చర్యపోతారన్నమాట. ఇక వినిపిస్తా కానీ తర్వాత ఒకసారి ఇక ఈ పాట పాడిన తర్వాత మన ఎమ్మెల్యే సాబు ఎంత మంచిగా పాడినావు అమ్మ నీగో అమ్మ ఇక అమ్మాయికి సన్మానం కూడా చేయడం జరిగింది. ఇక ఆడికెళ్ళి మన నాగేష్ సారు మాట్లాడడం జరిగింది. నాగేష్ సార్ మాట్లాడిన తర్వాత మన వాంకరే మోహన్ కాక మా మోహన్ కాక మాట్లాడిన తర్వాత ఏషాల దత్తు గారు అక్కడ మాట్లాడడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత మన ఎమ్మెల్యే గారికి స్కూల్ బృందము, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ మహిళ నాయకురాలు, అదేవిధంగా యువకులు, పెద్ద మొత్తంలో గ్రామస్తులు, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు వచ్చి ఈ విధంగా సన్మానం చేయడం జరిగిందన్నమాట. ఇక సార్ అయితే మస్తు ముచ్చటగా మాట్లాడి.
ప్రైమరీ హెల్త్ సెంటర్, అదేవిధంగా సైన్స్ ల్యాబ్ ఫౌండేషన్ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ సమావేశంలో ఈ ముదోలు గడ్డ మీద నాకు ఇక్కడ ఉన్న ప్రజలు, మా పార్టీ కార్యకర్తలు నాకు ఆశీర్వాదం ఇచ్చి లక్ష ఓట్లు ఇచ్చి నన్ను గెలిపించిన దానికి మా ముదోలు ప్రజలకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని నేను తెలియజేస్తున్నాను. వైద్య కానీ, విద్య కానీ, ఇరిగేషన్ పరంగా కానీ నేను ఒకటే కోరిక ఉంది, చదువుల తల్లి సరస్వతి మాత మా నియోజకవర్గంలో ఉంది, చదువు లేదు, ఎడ్యుకేటెడ్ పిల్లగాళ్ళు లేరు, చాలా వెనుకబడిన ఏరియా, చాలా ట్రైబల్ ఏరియా ఉంది. దానికి డెవలప్ చేయాలని కోరికతోనే నేను విద్యాపరంగా చాలా దృష్టి పెట్టాను. స్కూల్స్ కానీ, వైద్యం కానీ ఎటువంటి ఫండ్స్ లేకుండా కేర్లెస్ చేసిన గవర్నమెంట్ ఈరోజు చూస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు అమ్మ ఆదర్శ బడి పేరున ఏదైతే ఫండ్స్ ఇచ్చారో మా నియోజకవర్గంలో దాదాపు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఫండ్స్ తెచ్చి స్కూల్స్లో ఎలక్ట్రిఫికేషన్ కానీ, ఫ్లోరింగ్ కానీ, బాత్రూమ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఈ ఫెసిలిటీస్ గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా మంచిగా చేశారు. వాళ్లకు నా తరఫున, నా పార్టీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే పాత గవర్నమెంట్లో స్కూల్స్ అంటే ఒక మూలబడిన ఉందా, ఒక్క డిఎస్సి కూడా అపాయింట్మెంట్ చేయకుండా, కొత్త ఉపాధ్యాయులు మేమే సెలెక్ట్ చేయకుండా పిల్లగాళ్ళ భవిష్యత్తు నాశనం చేసిందంటే ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలుస్తున్నాం. ఫస్ట్ అసెంబ్లీలో సభాముఖంగా నేను స్పీకర్ గారితో మాట్లాడాను. సార్, తెలంగాణ రాష్ట్రంలో మా ముధోల్ నియోజకవర్గంలో కూడా ఎయిత్, నైన్త్, టెన్త్ ఏదైతే పిల్లగాళ్ళు చదువు నేర్చుతున్నారో డ్రగ్స్ అలవాటు అయిపోయారు. డ్రగ్స్ మీద మీరు దృష్టి పెట్టండి. డ్రగ్స్ గిట్ట తాగి వాళ్ళ భవితం నాశనం అయిపోతుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన దేశ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. మన దేశం ఎట్లా అవుతుందని నేను ఎప్పుడూ ఎప్పుడూ కన్నుల్లో నిందిస్తుంటాను. ఎందుకంటే ఈ డ్రగ్ చాలా చెడు అలవాట్లు పడిపోతున్నారు. నేను ఉపాధ్యాయ బృందాలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కడ కూడా కానీ డ్రగ్స్ గిట్ట ఎవరైనా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించి ఈ డ్రగ్స్ నిర్మూలన చేయాలని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరిగింది, సార్ ఇక్కడ కంపౌండ్ వాళ్ళు లేదు, దొంగతనం అవుతుంది, చాలా ప్రాబ్లం ఉంది అని. ఇప్పుడు ఈ సభాముఖంగా నేను పంచాయతీరాజ్ ఏఈకి చెప్పించి ఈ సైన్స్ ల్యాబ్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వారితోనే వారం రోజుల లోపట్లో కంపౌండ్ వాల్ స్టార్ట్ చేసి మీ స్కూల్కు సేఫ్ చేయటానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వాస్తవంగా నడిచేటప్పుడు బురద చాలా ఉంది, నల్ల మట్టి ఉంది, మోరం లేదు. ఈ సైన్స్ ల్యాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు రేపు లేకుంటే ఎల్లుండి నుంచి మోరం వేపించి, అంటే మట్టి లేక నిర్మూలన చేసి మోరం లాగా చేసి ఈ వారం రోజులు కూడా తీర్చిదిస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇక సీసీ రోడ్డు అది కాకుండా కొంత లేట్ అయినా నడుస్తుంది, అది కూడా తొందరగా తయారు చేపిస్తున్నాను. ముఖ్యమైన ఉద్దేశం అంటే పీఈటీ టీచర్ ఇక్కడ లేడు అని మరే మరే మాకు హెడ్ మాస్టర్ గారు రిక్వెస్ట్ చేశారు. వాస్తవంగా ఇక్కడ పీఈటీ పోస్ట్ వచ్చిన తర్వాత నవీన్ అనే ఒక టీచర్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కానీ ఆ పిల్లగాడు ఏదైతే నవీన్ టీచర్ వచ్చాడో యాక్చువల్గా వాళ్ళ కౌన్సిల్ అంటే ఏదైతే రిజల్ట్ మన కౌన్సిల్ ప్రకారం కౌన్సిలింగ్ ప్రకారం వాడికి న్యాయం జరగలేదు. ఆ పోస్ట్ తానూరుకి కావాలి, పార్టీకి వేరే పోస్ట్ వేయాలని చెప్పడంతో వాడు కోర్టులో పోతా అంటే వాడికి సంజాయించి అక్కడ తానూరు పెట్టేసి ఇక్కడ కూడా ఒక పీఈటీ నియమిస్తాను. అప్పటిదాకా మన హెడ్ మాస్టర్ గారు చెప్పారు, మా బీజేపీ కార్యకర్త చాలా మంచిగా పీటీ నేర్పుతారని. ఆయనకు నిస్ నిస్వార్థపరంగా అదే ఎక్కడ ఉన్నాడు ఆదర్శమూర్తి మనకు తొమ్మిది ఏళ్ళు కడుపులో పెట్టుకొని తలకు నూనె కాపి తలకు నూనె పెట్టి పెద్దగా చేసి ఆ చేసే మూర్తి అంటే ఇవాళ అమ్మ. అదైతే ఆ అమ్మాయి సిక్స్త్ క్లాస్ అమ్మాయ. మనం ఉన్నంత కాలం ఈ దేశంలో, మనం ఈ భూమి మీద ఉన్నంత కాలం అమ్మ ఉండాలి. అమ్మ లేకుంటే ఏం లేదు ఈ దునియాలో, ఈ ప్రపంచంలో. అమ్మ అంత ఆదర్శం ఎక్కడ కూడా లేదు. మనం తిట్టుతాం, కొడతాం, గన బాపు రారా అన్నం తినరా అని అని మా అంటే వ్యక్తి అదే అమ్మ. ఆ అమ్మకు కొందరు మరుస్తారు కానీ ఆ దుర్మార్గులు ఎప్పుడు కూడా వాళ్ళ భగవంతుడు మంచి చేయడు. అమ్మ అనే వర్క్లో ఇవాళ అమ్మ ఆదర్శపడి పెట్టారు. వాస్తవంగా ఏదైతే పేరు పెడుతున్నారో చాలా మంచి పేరు. ఈ ఊరుకు కానీ హై స్కూల్ కానీ డెవలప్మెంట్ చేయాలి. ఇక్కడ ఉన్న పార్టీ గ్రామస్తులకు నా తరఫున మరీ మరీ అంటే సాధ్యం లేదు. ఖచ్చితంగా భగవంతుడు యొక్క ఏదైతే ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చిండు, క్రమ అంటే దశల వారీగా ఈ పని పూర్తి చేస్తాను. ఏదైతే కుబీర్ నుంచి సాంగ్వి బార్డర్, సాంగ్వి ఇక్కడ బార్డర్ ఇక్కడనా బార్డర్ బీటీ రోడ్ కావాలని చెప్పడం జరిగింది. పార్టీ బి తాండా నుంచి హల్దా విలేజ్ దాకా గ్రావెల్ కావాలా. సాకలి రేవు నుంచి గుండ గుండం రేవు గ్రావెల్ కావాలా. Formation of gravel from Pardi B నుంచి via Malapalli to Brahmeshwar, removing current poles and wires at Nayabad. ఏమైంది నయాబాద్?
అవి తీసేయాలి. ఇండ్ల పైన ఇండ్ల పైన నుంచి లైన్లు ఉన్నాయి.
అచ్చా, ఊరు నుంచి లైన్ ఉంది, అంటే బిల్డింగ్ నుంచి లైన్స్ ఉన్నాయి.
రోడ్ల మీద.
సరే సరే, అది కూడా దశల వారీగా పూర్తి చేస్తాను, చేపిస్తాను. ఈ ఏదైతే రోడ్డు చెప్తున్నారో ఇంకొక హల్దా రోడ్ ఇక్కడ ఇక్కడ నుంచి ఆ రోడ్ లేదు. వాస్తవంగా నేను ఏ ఊళ్ళో కూడా పోతే పానాది సమస్యలు చాలా ఉన్నాయి. ఈరోజు ట్రాక్టర్స్ అయినాయి.